Rythu Bandhu వస్తుందా నీకు?
వస్తాను కానీ మా ఆవిడ తెచ్చుకుంటున్నా. ఇప్పుడు వస్తే ఇక రాలేదు ఇంకా.
రావట్లేదా?
ఇంక రావట్లేదు.
ఏమంటారు?
ఇక నా కొడుకున్నాడు కదా, కొడుకు వాడు పోతాడు, ఏమైనా తెచ్చుకుంటాడు. నేను పోను.
వాళ్ళే అడుగుతారా రేవంత్ రెడ్డిని రైతు బంధు లేదని?
ఇక వాళ్ళే అడుగుతారు, నేను పోయి అడుగుతాను.
మన ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి అంటే తెలియదు నీకు?
నాకు తెలియదు. తెలియదు.
పెన్షన్ ఎంత ఉందా నీకు ఇప్పుడు? పెన్షన్ ఎంత వస్తుంది అంటున్నా.
పెన్షన్ ఇక 2000 పింఛన్ మాత్రం వస్తాను.
మరి రేవంత్ రెడ్డి రాగా 4000 ఇస్తా అని చెప్పిండుగా.
చెప్పిండు. ఇస్తలేడా? జనవరి వచ్చింది, ఏం చేయాలి మరి? ఎన్నికలు వచ్చిన సందడి పెంచిన వెత్తరుగుల పెత్తనదారులు సముదోపిడికి కథ వేలేదని తంటాలెన్నో పడుతున్నారు. జాగరూకలై ఉండాలో నేడో మనమంతా, మన జాతికి సౌఖ్యం రుచాలో నేడో మనమంతా. నీతి నిజము లేనధికారుల నిర్బంధములో పురజనులారా, అక్రమాలు అన్యాయాలెన్నో అనుభవించిన అన్నల్లారా. ఎన్నికలొచ్చిన సందడి పెంచిన వెత్తరుగులపై పెత్తనదారులు సముదోపిడికి తావే లేదని తంటాలెన్నో పడుతున్నారు. జాగరూకలై ఉండాలో నేడో మనమంతా, మన జాతికి సౌఖ్యం ఉరుచాలో నేడో మనమంతా. రాజుల రాజ్యం పోయిందన్న, ప్రజల రాజ్యమే రానుందన్న, ప్రజలకు ద్రోపిడి చేసే దాత, ప్రపంచ శాంతిని రోతక దూత, కలిమి కలిమితో ఉరికి నేత, కష్టం చేయని సోమరిపోత. వెనుకలొచ్చిన సందడి పెంచిన వెత్తరుగులపై పెత్తనదారులు సముదోపిడికి తావే లేదని తంటాలెన్నో పడుతున్నారు. జాగరూకలై ఉండాలో నేడో మనమంతా, మన జాతికి సౌఖ్యం ఉరుచాలో నేడో మనమంతా.
ఇప్పుడు ఈ పాటలలో సోమరిపోతు అని ఒకటి వచ్చింది కదా, ఇప్పుడు సోమరిపోతు ఎవరు?
రేవంత్ రెడ్డి.
సోమరిపోతు రేవంత్ రెడ్డా?
కష్టం చేస్తాడా బాగానే?
అంటే
కష్టం చేయకపోతే సోమరిపోతే.
సోమరిపోతు రేవంత్ రెడ్డి. అంటే ఏం పనులు చేస్తలేడని.
ఏం పని చేస్తలేడు.
అంటే మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ సోమరిపోతు వస్తాడు ఎలక్షన్కి, ఓట్లకి వస్తాడు అన్నట్టుగా పాట పాడినావు అంతే కదా? దాని అర్థం అదే కదా?
అదే అదే.
మళ్ళీ రానియరు ఇక రేవంత్ రెడ్డిని.
ఏమో ఎటు ఇరగపడతారో మనకు తెలియదు కదా.
మళ్ళీ.